తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మీరు పాడుతున్నప్పుడు ఇప్పుడు ఎంత అన్ని పాటలు మంచి పాటలు అయినా కూడా ఏదో ఒక రికార్డింగ్కి వెళ్తున్నాం అంటే మనకు కొంచెం ఎక్కువ హ్యాపీగా ఉంటుంది. అలా ఎవరి రికార్డింగ్కి వెళ్తున్నప్పుడు మీరు అరే వాడు ఏం పాట వస్తుంది, ఈ గమకం మనం ఇంకా బాగా వెళ్దామని అలా అలా ఉంటుంది కదా. అలా ఎప్పుడైనా
అది హ్యాపీనెస్ కాదు, టెన్షన్స్ వస్తుంది.
టెన్షన్.
కొన్ని మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర వెళ్తున్నప్పుడు ఈరోజు ఎలాంటి పాట వస్తుందో మనకు, అది నా గాత్రంలో రావాలి, మ్యూజిక్ డైరెక్టర్ని సాటిస్ఫై చేయాలి అని ఒక పెద్ద ఇది ఉంది కదా. సో అది కొన్ని మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర వెళ్తున్నప్పుడు ఆ భయం ఉంటుంది.
ఎవరెవరు?
అదే ఇళయరాజా గారు, శరత్ గారు.
శరత్ గారు అయితే అసలు ముందు అర్థం అవడానికి ఓ రోజు పడుతుంది మాకు వినడానికే.
అలా సమ్టైమ్స్ ఒక సాంగ్ అలా అయ్యింది నాకు, అది సాయి ఏది బేసిక్ సాయి ఏది అని తెలియకుండా ఒక పాట పాడాను శరత్ గారికి.
ఏ పాట చిత్ర గారు?
అది మూవీ నేమ్ సింధూర రేఖ అని. దాంట్లో నోట్స్ ఎక్కడెక్కడో పోతుంది. ప్రణతోస్మి గురువాయుపురేశం ప్రతిదినమను చేత స్మర హరి పాదం నరరా పరిపూర్ణమే తరరారరా కరుణానిధే సత్యం వ్రతభరిత తత్వం మమ హృదయం భక్తి స్వరలుళితం ప్రణతోస్మి. అదే బేసిక్ సాయదని అర్థం అవుతుంది, అయితే ఎక్కడెక్కడ పోతుందో నోట్స్ నొటేషన్ రాస్తున్నప్పుడు చాలా టెన్షన్ అయిపోయాను.
అమ్మ బాబాయ్! శరత్ గారి పాటలన్నీ కొంచెం మీరు ఫస్ట్ పాడింది అంటే ఫస్ట్లో పాడిన పాట మధురం గాయతి శరత్ గారిది కదా
అది ఫస్ట్ కాదు, శరత్ దగ్గర కొన్ని పని చేసిన తర్వాత తీసిన ఆల్బమ్.
పాడారు. అదే అసలు అంటే చాలా క్లిష్టమైన పాట.
కష్టమైన పాట. ఆ ఆల్బంలో అన్ని మంచి సాంగ్సే. ఇప్పుడు కూడా అది వింటే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది.
అవునవును, చాలా గొప్ప పాటలు పాడుతూ ఈ క్రమంలో మనం సీనియర్ గాయనీమణుల పాటలు ట్రై చేస్తూ ఉంటాం నేర్చుకుంటున్నప్పుడు. అందరూ పాడతారు.
నిజంగా కాన్సర్ట్స్ కోసం అని అది కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలి. మన లిరిసిస్ట్ వైరముత్తు గారు ముందు నాకు, నేను కేరళ నుంచి వచ్చాను, కొన్ని తమిళ సాంగ్స్ కొన్ని తెలుసు, అయితే బాగా ఎక్కువ పాటలు తెలీదు. సో అప్పుడు వైరముత్తు గారు నాకు సుశీల గారు పాడిన ఒక 2 క్యాసెట్స్ ఇచ్చేసి, ఇది మీరు నేర్చుకొని మీ గొంతులో పాడి నాకు క్యాసెట్ పంపేయండి అని ఇచ్చేశారు. సో అది నాకు ఒక పెద్ద గుడ్ అడ్వైస్ అండ్ గుడ్, అది మంచిది కదా. సో ఒక్కొక్కటి నాకు టైం దొరికినప్పుడు అన్నీ సుశీల గారి ఏదైనా ఒక పాట ఆ ఆల్బమ్ నుంచి కొత్త కొత్త సాంగ్స్ రాసేసి అది నా గొంతులో నేను ట్రై చేసి తర్వాత అన్ని సాంగ్స్ ఇచ్చిన అన్ని సాంగ్స్ పాడేసి నేను వైరముత్తు గారికి పంపించేసాను. సో అది నాకు నా డిక్షన్ ఇంప్రూవ్ చేయడానికి, మ్యూజికాలిటీ ఇంప్రూవ్ చేయడానికి అన్నీ చాలా హెల్ప్ అయ్యింది. అలాగే ఇళయరాజా గారు అడ్వైస్ చేసినది, ఎక్స్ప్రెషన్స్ కోసం జానకి అమ్మ సాంగ్స్ విను.
హ్మ్.
దాంట్లో ఒక్కొక్క ఒక సిట్యుయేషన్ నేను చెప్తే దానికి ఎలా కావాలో ఆటోమేటిక్గా అమ్మ ఇస్తున్నారు.
హ్మ్.
I don't have to tell her more.
హ్మ్.
నాకు నా మనసులో ఏముందో అది అలాగే అమ్మ పాడతారు అని. సో అప్పుడు అమ్మ పాటలు కూడా చాలా విన్నాను. తర్వాత మలయాళంలో చాలా సాంగ్స్ జానకి అమ్మ ఇద్దరు పాడారు.
విన్నారు.
అయితే కాన్సర్ట్స్ కోసం జానకి అమ్మ సాంగ్స్ చాలా ఎక్కువ నేను ప్రాక్టీస్ చేశాను.
నేర్చుకునేవారు. సుశీలమ్మ పాటల్లో, తెలుగు పాటల్లో ఏమన్నా మీరు ప్రాక్టీస్ చేశారా?
పాడనా తెనుగు పాట అది, నేడే ఈనాడే, తర్వాత అలాంటి కొన్ని పాటలు తెలుసు అసలు.
ఆహాహాహా! ఎంత పాడారు. నేర్పించారు. సుశీలమ్మ గారు ఎంత మెచ్చుకుంటారు చిత్రగారి పాటని.
స్పష్టం. <laughs>
వీళ్ళందరూ సీనియర్ గాయనీమణులందరూ, మీరు అఫ్కోర్స్ మీరు కూడా చాలా సీనియర్, బట్ వాళ్ళు మన అందరికంటే సీనియర్ కాబట్టి వాళ్ళు ఎప్పుడు ప్రస్తావించినా మీ పేరు తీసుకొస్తుంటారు, మీ పాటలోని గొప్పతనాన్ని చెప్తూ ఉంటారు, ఎంత బాగా పాడుతున్నారని చెప్పి.
ఓకే. అయ్యో!
సో గురువుగారు మిమ్మల్ని చూసి చాలా మురిసిపోయి ఉంటారు కదా, మీ పాట విని మీరు ఇంప్రూవ్ అయింది, మీరు పురోగతి సాధించి ఇంత సాధించి జీవితంలో.
నేను చెన్నైకి షిఫ్ట్ అయిన తర్వాత అప్పుడప్పుడు ఎప్పుడైనా నాకు టైం దొరుకుతుందో అప్పుడు పోయి నా టీచర్ని మీట్ చేస్తాను. దట్స్ ఎప్పుడు అలా టీచర్ కూడా బిజీగా క్లాసెస్, కాన్సర్ట్స్ అలా టీచర్ కూడా బిజీగానే ఉన్నారు. నేను ఊరు వెళ్తున్న టైంలో ఉన్నారంటే వెళ్ళి చూస్తాను అంతే.
వెళ్ళి చూసేస్తారా? ఏమంటారు మీ పాట విని, మీ సినిమా పాట విని ఏమంటారు?
She is always proud.
Is always proud of you.
She always all వాళ్ళ అమ్మ టీచర్ బయోడేటాలో కాదంటే అన్ని చోట్ల నా పేరు కూడా రాసింది. సంతోషం.
ఎంత గొప్ప జీవితం, ఎంత గొప్ప ప్రయాణం చిత్రగారు. ఇలా కొనసాగిస్తున్న తరుణంలో ఎప్పుడూ మీకు అంటే ఇతరుల పాటల స్టైల్స్ మారుతున్నప్పుడు, ఉదాహరణకి నేను ఈ టైప్ పాట పాడలేదే అని ఏమన్నా అనిపించిందా? ఇప్పుడు బాగా బేస్ వాయిస్ వేసి పెప్పీ నంబర్స్ అలాంటిది ఇంకా పాడాలి అని, అన్నీ పాడాను ఇది పాడలేదే అలాంటి బాణి ఏమన్నా అనిపించిందా మీకు?
ఫస్ట్ నేను ఇలా రికార్డింగ్ వెళ్ళి అక్కడ అయ్యో నా వల్ల కాదని అయిన ఒక సాంగ్ ఉంది. అది చాలా నాకు ఇబ్బంది అయిపోయింది. నా ఫాదర్ ఉన్న టైంలో, నా ఎంట్రీ టైం అది. అప్పుడు డబ్బింగ్ మూవీస్ వస్తుంది కదా, అదే బాలు గారు జానకి గారు పాడే ఒక ఫిలిం, మలేషియా వాసుదేవన్ గారు నేను తమిళ్లో పాడుతున్నాను.
అవును.
దానికి థియేటర్కి వెళ్ళి అలా పాట వాళ్ళు వేస్తారు కదా మనం నేర్చుకోవడానికి. పాట వింటే డిఫరెంట్ డిఫరెంట్ నవ్వు, మెయిల్ లైన్ ఒక లైన్ పాడితే జానకి గారు నవ్వు, అది అన్నీ ఒక్కొక్క నవ్వు డిఫరెంట్. అయ్యో నాకు ఆ టైంలో నవ్వంటే ఫేస్లో వస్తుంది, శబ్దంలో రాదు.
అయ్యో! నేను చాలా భయపడినాను. నేను అప్ప దగ్గర నా ఫాదర్ దగ్గర చెప్పాను, నాన్న will go, I can't do this. నాకు నవ్వు రాదు. First of all nervousness and కొత్తది కదా! నాకేం తెలీదు.
అండ్ గట్టిగా నవ్వాలి.
డిఫరెంట్ డిఫరెంట్, సేమ్ నవ్వు కాదు, ఆ నవ్వులోనే వేరియేషన్స్. అయ్యో! నా వల్ల కాదని నా అప్ప ఏం చెప్పారంటే, ఎక్కడైనా ఎలాగైనా వచ్చేసారు కదా, ఇప్పుడు నేను పాడనని వెళ్ళిపోతే అది మంచిది కాదు. సో ట్రై చేయి, బాగలేదంటే వాళ్ళు వేరే ఎవరి చేతైనా పాడి let them make somebody else sing. అప్పుడు కొంచెం సరే ట్రై చేద్దాం, నా వల్ల కాదు అది నాకు తెలుసు, కానీ తప్పకుండా ఆ పర్ఫెక్షన్ నాకు రాదు, అయితే ట్రై చేద్దాం అని ట్రై చేశాను. ఆ పాట ఉంది, ఒరిజినల్ ఉందో లేదో నాకు తెలీదు, పాడేసి వచ్చేసాను అంతే.
నవ్వేశారా?
ఏదో సేమ్ నవ్వు వచ్చింది, డిఫరెంట్ నవ్వు రాలేదు.
రకరకాలుగా. నిజంగానే మీరు చెప్తుంటే నవ్వింది మల్లె చెండు ఆ పాట వింటారు మీరు, జానకి గారి పాట.
ఆ!
నవ్వింది మల్లె మల్లె చెండు నచ్చింది గర్ల్ ఫ్రెండు, గట్టి గట్టిగా నవ్వులు వస్తాయి.
ఆ! <laughs> ఆ పాటో ఏమో తెలీదు, మర్చిపోయాను ఇప్పుడు.
అదా లేకపోతే సిరిమల్లె పువ్వల్లే నవ్వు అదా?
ఆ!
అది కూడా సిరి సిరి చిన్నారి పాపల్లె నవ్వు.
పల్లవిలో లైన్సే లేదు, నవ్వు మాత్రం.
అదే.
మేబీ చరణంలో లైన్స్ ఉన్నాయి, పల్లవి మొత్తం నవ్వు.
అది మీకు మోస్ట్ ఛాలెంజింగ్ అనిపించింది అంతే.
మోస్ట్ అదే ఇలా టిక్కులు చేస్తారు అప్పుడు.
<laughs>
చిన్నగా స్టార్ట్ అయ్యి పెద్దగా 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 అయిపోయింది. అయ్యో జానకి గారు నా వల్ల కాదు, అయ్యో ఎలా చేశారో అమ్మా, అయ్యో.
జానకి గారి ఆ పాట మీరు వినే ఉంటారు కదా, కన్నడ రెండు రాగాలు అభోగి తోడి కలిసి వస్తాయి. శివ శివయన్ శివశంకర్ నాలిಗೆ తోರು ಶಿವನನು ಚರಿಸದ దేవరయ.
శివశక్తి, శివశంకరి.
విన్నారా చిత్ర గారు అది?
విన్నాను. కాంపిటీషన్స్లో పిల్లలు పాడతారు.
మీరు పాడేవారు? మీరు పాడారా?
నేను పాడలేదు, పిల్లలు పాడుతున్నారు. అది వినేసా. దానికోసం మనం తయారవ్వాలి కదా, సో అప్పుడు విన్నాను. అయితే నేను నేర్చుకోలేదు. Very difficult song.
Very very difficult. అలా మీకు అంటే శరత్ గారు పాట పాడితే ఇంక అసలు ఒక విధంగా సంగీతాన్ని జయించినట్టే.
అయ్యో!
ఎందుకంటే అంత కష్టమైన పాట మీరు పాడేశాక ఇవన్నీ అట్లీస్ట్ ఒక మీటర్లో సాగుతాయి.
ఆ!
అక్కడైతే అర్థం కాని కష్టమైన పాటలు ఎలా పాడతారో మీరు అని అందరూ ఆశ్చర్యపోతుంటారు.
అదే అదే.
అంటే చాలా గంటలు మీకు అవలీలగా ఇలా టేక్ ఆర్టిస్ట్ మీరు చిత్రగారు అని కూడా అంటారు.
అదేం కాదు, రిహార్సల్స్ కావాలి తప్పకుండా. రిహార్సల్స్ చేసి రికార్డ్ చేస్తాను. అయితే అప్పుడు అన్నీ లైవ్ రికార్డింగ్ కాబట్టి ఏదైనా చిన్న మిస్టేక్ వస్తే కూడా అది అలాగే వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత వాయిస్ మాత్రం మిక్స్ చేద్దామని ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఏదైనా తప్పులుంటే సార్ ఆ లైన్ మాత్రం నేను మళ్ళీ ఒకసారి పాడేస్తానని చెప్పేసాను. అయితే ఇళయరాజా గారు మాత్రం అదే ఒప్పుకోరు. లైవ్లో పాడేశారు కదా, నేను కరెక్షన్స్ అడిగాను. అప్పుడు ఇది ఇప్పుడు ఇలా ఇది ఇలా let it be like this, but ఫ్యూచర్లో మళ్ళీ పాడుతున్నప్పుడు ఇలాంటి మిస్టేక్స్ రాకుండా చూడు అని అంటారు.
అని చెప్పేస్తారు. అప్పుడు బాధ వేయదా?
బాధ కాదు, అదన్నీ అడ్వైసెస్ కదా.
అయ్యో! అంటే బాధ అంటే అంటే బాధ అంటే మీరు అంత సాధించిన సింగర్గా గురువు సమానులు.
We can't say anything, no sir. అప్పుడు నేను అవును అవును, తప్పకుండా.
గురువు సమానులు చెప్తే అయ్యో నేను గురువు గారి ఎక్స్పెక్టేషన్ అందుకోలేదే అని ఒక బాధ ఉంటుంది కదా.
అది ఉంటుంది.
అదే.
అయితే నేనే అది చెప్పాను, నన్ను మళ్ళీ మరొకసారి పాడతాను అని. అలా వదిలే, అది వదిలే, ఇది ఇలాగే let it be like this, we'll do it next సాంగ్లో అలా చెప్పారు.
తెలుగులో మీరు పాడిన చాలామంది సంగీత దర్శకులు, కీరవాణి గారు వాళ్ళందరూ మిమ్మల్ని ఆల్మోస్ట్ ఒక సరస్వతి దేవిలాగా, అంటే అంత గొప్పగా మీ పాటని ఆదరిస్తారు, ఆరాధిస్తారు. కీరవాణి గారితో మీ అనుబంధం గురించి చెప్పండి చిత్ర గారు.
కీరవాణి గారిని ఫస్ట్ కలిసేది చక్రవర్తి సార్ దగ్గర పాడుతున్నప్పుడు అసిస్టెంట్గా. ఎప్పుడు మాట్లాడరు, చాలా సైలెంట్గా ఉంటారు అక్కడ. మ్యూజిక్ మాత్రం నేర్చుకొని నేర్పించి అలా వెళ్ళిపోతారు. ఫస్ట్
అలా మొదలైంది. కానీ అంటే చక్రవర్తి గారితో ఉన్నప్పుడే
అప్పుడు పరిచయం అయింది. తర్వాత కీరవాణి గారు మ్యూజిక్ చేసినప్పటి నుంచి నేను చాలా చాలా మంచి మంచి సాంగ్స్ పాడాను. కీరవాణి గారు కూడా ఇలాగే వర్కింగ్ స్టైల్లో సిట్యువేషన్ అదన్నీ నాకు భాష తెలియదు అని తెలిసి డీటెయిల్డ్గా చెప్తారు. ఒక్కొక్క వర్డ్ మీనింగ్ ఎలా ఉంది దానికి. అది బాలు మోస్ట్ ఆఫ్ the time బాలుగారితో సహగం recording పెడతారు. ఒక సండే లేదంటే ఏదైనా ఒక రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక 5 ఫిల్మ్స్ సాంగ్స్ అన్నీ ఒకేసారి రికార్డ్ చేసినట్టు అరేంజ్ చేస్తారు. సో అప్పుడు బాలుగారు హెల్ప్ కూడా నాకు వస్తుంది, కీరవాణి గారు కూడా డీటెయిల్డ్గా చెప్పేస్తారు. సో అదొక చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇవ్వాలి, he's also singer no, so he can express, he can help me more.
More, అవును.
So
కానీ అన్ని పాటలు అద్భుతమైన పాటలు, అందరికీ అఫ్ కోర్స్ బాగా రికాల్ ఉండే పాట.
బట్ ఒక విషయం, కీరవాణి గారి దగ్గర పాడుతున్నప్పుడు మనకు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది, ఇస్తూ ఉంటారు. He'll make us more and more confident, comfortable.
more comfortable and అవునవును. వేణువై వచ్చాను ఆ పాట
ఆ పాట నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఎందుకంటే ఆ రోజే కీరవాణి గారు సన్యాసం దీక్ష స్వీకరించి వచ్చిన ఫస్ట్ రికార్డింగ్.
అసలు
అప్పుడు నిజంగానే భయం వేసింది. యూజువల్లీ కొంచెం ఫ్రీగా ఉంటాం కదా, ఆ రోజు he was totally in that sanyasi costume, దండ్ అదన్నీ పెట్టుకొని, మెదియడికి ఏం చెప్తారు, వుడెన్ పాదుకలు అలా అదన్నీ వేసి స్టూడియోలో ఒక స్వామి, నిజంగానే ఒక స్వామి వచ్చినట్టు అనిపించింది.
అదే వుడెన్, అవును, పాదుకలు.
అప్పుడు చాలా టెన్షన్ వచ్చింది, ఎందుకో తెలియదు. ఆ అట్మాస్ఫియర్ మొత్తం సైలెంట్గా ఒక డివైన్ అట్మాస్ఫియర్ అప్పుడు. ఇప్పుడంటే నేను ఆ టైంలో కాదంటే ఇంకా 2 డేస్ తర్వాత ఆ సాంగ్ రికార్డ్ చేశానంటే నేను ఇంకా బెటర్గా పాడి ఉంటాను.
ఇంకా పాడేవారు.
<laughs> అది ఆ టెన్షన్లో నాకు ఇప్పుడు వింటున్నప్పుడు అయ్యో అది ఇంకా కొంచెం బెటర్గా పాడొచ్చు అని నాకు చాలాసార్లు అనిపించింది.
అంటే ఆ రోజు.